తాజా అంశాన్ని చూస్తున్నాం. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేసింది. మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, ఆర్డినెన్స్ ఎప్పుడు జారీ చేశారు?
కొద్దిసేపటి క్రితం రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆర్డినెన్స్ అయితే జారీ చేసింది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి ఆర్డినెన్స్ 2025, AP షెడ్యూల్డ్ కులాల వర్గీకరణకు సంబంధించినటువంటి ఆర్డినెన్స్ 2025 జారీ చేస్తూ న్యాయశాఖ అయితే ఈ ఉత్తర్వులు జారీ చేసింది. దీనికి సంబంధించి గెజెట్ లో కూడా ప్రచురణ చేసేందుకు గాను న్యాయశాఖ కార్యదర్శి ప్రతిభాదేవి ఈ ఉత్తర్వులు జారీ చేశారు. మొత్తం 3 కేటగిరీలుగా ఈ ఎస్సీ వర్గీకరణ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆర్డినెన్స్ అయితే జారీ చేసింది. రెల్లి, అలాగే మాల, మాదిగ కుల ఉపకులాలకు సంబంధించినటువంటి కేటగిరీలు 3 కేటగిరీలుగా విభజిస్తూ 1%, అలాగే 6.5%, 7.5% చొప్పున ఈ రిజర్వేషన్లు అందించేలాగా ఈ వర్గీకరణ చేస్తూ ఈ ఆర్డినెన్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసింది. మొత్తం 2011 జనాభా లెక్కల ప్రాతిపదికన ఈ ఆర్డినెన్స్ జారీ చేస్తున్నట్టుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం అందులో పేర్కొంది. మొత్తంగా చూస్తే 15% రిజర్వేషన్ ఈ ఎస్సీ వర్గీకరణ కింద ఉపకులాలకు వర్తించేలాగా, విద్యా ఉద్యోగ అవకాశాల్లో ఈ రిజర్వేషన్ వర్తించేలాగా వర్గీకరణకు సంబంధించినటువంటి ఆర్డినెన్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసింది.
ధన్యవాదాలు ధనుంజయ్.